మంత్రి tummala నాగేశ్వరరావు పుట్టినరోజు సందర్భంగా పలు సేవా కార్యక్రమాలు చేపట్టాలని పలువురు కార్పొరేటర్లు పిలుపునిచ్చారు. శుక్రవారం మంత్రి tummala జన్మదిన వేడుకల నేపథ్యంలో నాయకులు, అభిమానులు ఫ్లెక్సీలు, ఇతర అనవసర ఖర్చులు పెట్టి వృధా చేయొద్దని tummala సూచించారని చెప్పారు. విద్యార్థులకు నోట్బుక్స్, రోగులకు పండ్లు, రక్తదానం లాంటి పలు సేవా కార్యక్రమాలు చేపట్టాలని కార్పొరేటర్ కమర్తప్ మురళి తదితరులు కోరారు.
ఈ రోజు మరి వారి అభిష్టం మేరకు కూడా మనందరం కూడా వారిని వారికి వారి బర్త్డేని ఎట్లా అంటే మరి ఏదైతే హాస్టల్లో ఉన్న పేద విద్యార్థులు కానీ, హాస్టల్ విద్యార్థులు కానీ, ఓల్డ్ ఏజ్ హోమ్లు కానీ, మరి హాస్పిటల్స్లో కానీ మన యొక్క వితరణ ఏమైనా ఉంటే ఆ రకంగా మనం చేయాలి చెప్తే హడావుడి చేసి కేకులు, భారీ కేకులు కానీ మరి భారీగా ఫ్లెక్సీలు పెట్టడం కానీ ఇవన్నీ చేయొద్దని చెప్పారు. గతంలో మరి తెలవక ఒకళ్ళు ఇద్దరు పెట్టారు, దాంట్లో నా వైపు నుంచి కూడా పెట్టా, ఇవన్నీ కూడా ఫ్లెక్సీలు కూడా తీసేస్తాం. ఎందుకంటే మంత్రి గారి అభిష్టం మేరకు నడుచుకోవాలి కాబట్టి వారికి అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తారు. మరి వారు మనసుల్లో, ప్రజల మనసుల్లో ఉన్నారు. ఎందుకంటే ప్రజల మనసులో ఉండడానికి మొన్న మొన్ననే నిదా ఉదాహరణ ఏంటంటే మన పోయిన ఎలక్షన్లో ఖమ్మం నియోజకవర్గంలో యాభై వేల ఓట్ల మీద గెలిచారు, మళ్ళీ మంత్రి అయ్యారు. గతంలో ఉన్నప్పుడు టీడీపీలో ఉన్నప్పుడు టీడీపీలో మంత్రి అయ్యారు, అదే బీఆర్ఎస్ లో బీఆర్ఎస్ లో మంత్రి అయ్యారు, ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ లో మంత్రి అయ్యారు. అంటే వాళ్ళు ప్రజల మనిషి, ప్రజ యొక్క మరి ప్రజల మనసు గెలుచుకున్న వ్యక్తి కాబట్టి వారు ఏమైనా అభివృద్ధికే. ఖమ్మం tummala గారు అంటే అభివృద్ధి ప్రదాత, ఖమ్మం అంటే tummala గారు, tummala గారు అంటే ఖమ్మం. మరి అలాంటి అభివృద్ధి ప్రదాతకి మరి ఇవన్నీ మనం ఇవన్నీ హడావుడి చేయటం హడావుడి చేయటం వారికి ఇష్టం ఉండదు కాబట్టి పత్రికా ముఖంగా మా నాయకులు కానీ కార్యకర్తలు కానీ వారి అభిష్టం మేరకు మేము తెలియజేస్తున్నాం. మేము అందరూ కూడా ఖచ్చితంగా మరి వారు చెప్పిన వారు వారి ఇష్టాన్ని ప్రకారం నడుచుకోవాలని, ఫ్లెక్సీలు కానీ ఆ కేకులు కానీ హడావుడి చేయొద్దని ఈ సందర్భంగా పత్రికా ముఖంగా ఆ నాయకులకి కార్యకర్తలకి అందరికి.